ఇండస్ట్రీ బతికుందంటే కారణం ఈ అరుపులే. ఏదో అనుకుంటాం కానీ చాలా కష్టం. ఆ పుష్ప సంగతి నీకు తెలియదే, షూటింగ్లో ఉన్నాను నాకు తెలుసు. రామ్ చరణ్ గారు చాలా బిజీగా ఉండి ఆయన ట్రైలర్ రిలీజ్ చేశారు. చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళి బ్లెస్సింగ్స్ తీసుకుని ఆయన చాలా ఎంకరేజ్ చేశారు. చాప్టర్ ఫోర్ అన్నీ తెలుసు అన్నట్టే కనబడి ఏమీ తెలియనోడు. నా దృష్టిలో తపోభంగం జరిగింది. ఆ తపస్సు ఏంటంటే పుష్ప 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 పుష్ప. బాబు బాబు అందరికీ నమస్కారం. పాత్రికేయులకి, మీడియా మిత్రులకి, బీవీఎస్ఎన్ ప్రసాద్ గారికి, భాస్కర్ భట్ల గారికి, అందరికీ వచ్చిన గెస్టులందరికీ నమస్కారం. అల్లు అర్జున్ ఫ్యాన్స్కి ముఖ్యంగా ఇదిగో ఈ అరుపులే ఇండస్ట్రీ బతికుందంటే కారణం ఈ అరుపులే. ఏదో అనుకుంటాం కానీ చాలా మాట్లాడాలనుకున్నా కానీ అందరూ అదే సినిమా గురించి ప్రొడ్యూసర్స్ చెప్పారు, పీబీఆర్ అందరూ చెప్పి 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 ఉన్నారు. షార్ట్గా ముగిస్తాను మీకు. ఒక మనందరికీ సంబంధించిన ఒక విషయం చెప్తాను. Every one you meet is fighting a battle you know nothing about. Be kind always. Robin Williams చెప్పింది. నువ్వు కలిసే ప్రతి వ్యక్తి జీవితంలోనో జీవితంతోనో ఏదో ఒక పోరాటం చేస్తుంటాడు. వాళ్ళ పట్ల దయగా ఉండండి. ఇది సీరియస్గా ఉంది నేను చెప్పేది, కానీ ఇందులో నా కొడుకు క్యారెక్టర్ చూస్తే మా నాన్న అల్లు అరవింద్ గారు, మా అన్నయ్య అల్లు అర్జున్ అంటే తనతో ఒక యుద్ధం, కానీ వాడితో దయగా ఉండాలి. అలాగే Maruthinagar Subrahmanyam, the so called Maruthinagar Subrahmanyam ఒక యుద్ధం. వీడి యుద్ధం ఏంటంటే వీడు ఒక నూతిలో కప్ప, అన్నీ తెలుసు అన్నట్టే కనబడి ఏమీ తెలియనోడు. ప్రపంచాన్ని ఒక్కొక్క విషయం వాడు తెలియంది ఆవిష్కరిస్తుంటే నోరు ఎల్లబెట్టి ఆ అనేసి, అరే నన్ను అప్డేట్ చేయరా, నన్ను అప్డేట్ చేయరా, నన్ను అంధకారం నుంచి బయటికి తీసుకురారని కొడుకుని అడుగుతుంటాడు. ఇలాంటి ఒక అద్భుతమైన ప్రపంచాన్ని సృష్టించాడు డైరెక్టర్ లక్ష్మణ్ కార్య. అది ఎంత సింపుల్గా ఉంటుందంటే ఈ స్క్రిప్ట్ డ్యామ్ టూ సింపుల్. ఎందుకంటే సింపుల్గా ఉండడం అద్భుతం. మనం చాలా అద్భుతం అనిపించేవన్నీ చాలా సింపుల్గా ఉంటాయి. సింపుల్గా ఉండడం ఒక అద్భుతం, సింప్లిసిటీని టచ్ చేయడం చాలా అద్భుతం. సింప్లిసిటీని టచ్ చేశాడంటే స్క్రిప్ట్లో జీవితంలో బాగా నలిగి ఉండాలి ఒక వ్యక్తి, లేకపోతే సింప్లిసిటీతో డెప్త్తో చెప్పడం చాలా కష్టం. గురుగారు సారీ, నా ఒక ఫీలింగ్ అది. సింప్లిసిటీ అన్నది రాదు, చాలా కష్టం. అందులో హ్యూమర్ రావాలంటే అది చాలా గొప్పగా రాశాడు లక్ష్మణ్ కార్య. సరే, మనకి కరెక్ట్ అయిన స్క్రిప్ట్ దొరికింది. ఇంతకాలానికి రెండేళ్ళుగా వెయిట్ చేస్తుంటే దిగాను అని నమ్మాను. అలాగే ప్రొడ్యూసర్స్ నమ్మారు.
పీబీఆర్ లోకమాత్ర అందరూ జాయినర్ చేశారు, అద్భుతంగా ఎగ్జిక్యూట్ చేసేసాం. మంచి మంచి యాక్టర్స్, ఇంద్రజ గారు మొదలుకొని మా అబ్బాయి అంకిత్తోనే అద్భుతంగా చేసి అందరూ ఒకటో టక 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 జరిగిపోయి, ఏళ్ళు అడ్డు పెడితే తెగిపోతాయి అన్నంత స్పీడ్గా జరిగిపోయి, భాస్కర్ భట్ల గారి లిరిక్స్, మన బోస్ గారి లిరిక్స్, కళ్యాణ్ చక్రవర్తి గారు లిరిక్స్, మన కళ్యాణ్ నాయక్ గారు మ్యూజిక్, అలాగే మా బాలరెడ్డి గారు, అంత స్పీడ్గా జరిగిపోయింది. వాల్యూ అడిషన్ జరిగిపోయింది, సాంగ్స్ అన్నీ హిట్ అయిపోయి అబ్బా అయిపోయింది. What next అనుకున్నా. ఇది chapter one, this is chapter one. ఇక చాప్టర్ టూకి వస్తే తబితా సుకుమార్ గారు ప్రెజెంట్స్, సుకుమార్ గారి సపోర్ట్, సుకుమార్ రైటింగ్స్ యొక్క సపోర్టు, మైత్రి బ్యానర్ బ్యాకప్, ఇది మూడు కలిసి ఒక పేజ్ మీదకి రావడానికి చాలా టైం పట్టింది. చాలా కష్టప అది మెయిన్ సు తబితా గారికి ఈ సినిమా చూసి ఆవిడికి చాలా నచ్చి ఈ సినిమా ప్రజెంట్ చేయాలనుకున్నారు. ఎందుకంటే యంగ్స్టర్స్ లవ్ సినిమాలు అన్నీ చాలా వస్తాయి, కానీ ఇలా మిడిల్ ఏజ్ ఇది ప్రమోట్ చేయరు. ఇది మంచి సినిమా, నేను తీసుకెళ్తాను ముందుకని భుజానికి. చాలా thanks Tabitha గారు. మీరు గనక ఇది అంటే మీ ఇంటెన్షను ప్రజెంట్ చేయాలని, అది ఇంటెన్షన్ ఉంటే సరిపోదు, the intensity of intention మీ డైనమిజంకి చాలా గ్రేట్. లేకపోతే సుకుమార్ గారు రావడం ఏంటి, ఆయన గురించి తర్వాత మాట్లాడతాను. సుకుమార్ గారు దీనికి సపోర్ట్ చేయడం ఏంటి, ఇవన్నీ చాప్టర్ వన్ అని మీకు చెప్పాను చేసా. అది ఒక్క పాయింట్ కూడా మేము అనుకోలేదు. ఆ చాప్టర్ వన్ మనం లక్ష్మణ్ మనం sir pre pre release event, మనకి ఈవెంట్ ఎక్కడ ఉంటుందయ్యా, మనకి మీట్ ఉంటుంది. ఈవెంట్ హీరోలకి, మనకి మీట్ అదే తెలిసిన వాళ్ళు నలుగురు కలుద్దాం, తెలిసిన వాళ్ళే మాట్లాడదాం, ఎవరిని పిలవద్దు, గెస్ట్లను ఇబ్బంది పెట్టద్దు, మన చిన్న సినిమా ఏదో అలా గుట్టుగా చేసుకుందాం చూద్దాం ఏమో అనుకున్నామండి. చాప్టర్ టూకి వచ్చేసరికి ఇది జరిగేసరికి ఈ మధ్యలో సుకుమార్ గారికి ఎలాగన్నా సినిమా చూపించాలని తబిత గారు పడిన కష్టం, ఎందుకంటే ఆయన చూడటం చాలా కష్టం. నేను ఒకసారి అనేసాను, లక్ష్మణ్ జరగదయ్యా, సుకుమార్ గారు చూడరయ్యా, చాలా కష్టం, ఆ పుష్ప సంగతి నీకు తెలియదే, షూటింగ్లో ఉన్నా నాకు తెలుసు. సుకుమార్ గారిది, ఆ బన్నీ గారిది, ఇంకా అది అది వేరే ప్రపంచం. రారయ్యా, చాలా ఎనర్జీ కావాలి సినిమా చూడాలంటే, సక్సెస్ చేస్తాయి, చేయలేరు ఆయన, చూడలేరు అన్న. అలా తబితా గారు పట్టుకొని ఆయనకి స్ట్రెస్ రిలీఫ్ అవుద్ది, ఆయన చూడాలి చూడాలి, ఆవిడ ఇంటెన్షనే, లేకపోతే ఇది జరగదు. మొత్తానికి చూడ చూశారు సుకుమార్ గారు, ఒంట్లో బాగాలేకపోయినా చూశారు. నెక్స్ట్ డే నేను ఫోన్ చేసి సార్ ఎలా ఉందన్నాను, చాలా బాగుంది, చాలా అప్రిషియేట్ చేశారు. మొత్తానికి అది అది చాప్టర్ టూ.
Chapter three trailer release. Ram Charan గారు చాలా బిజీగా ఉండి ఆయన ట్రైలర్ రిలీజ్ చేశారు. చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళి బ్లెస్సింగ్స్ తీసుకుని ఆయన చాలా ఎంకరేజ్ చేశారు. అలా చాలామంది ట్వీట్ చేశారు. సమంత గారు, రామ్ చరణ్ గారికి కూడా నేను ఎక్నాలెడ్జ్ చేయలేదు. ఎందుకంటే తవి మారుతీనగర్ సుబ్రహ్మణ్యంలో సుబ్రహ్మణ్యం క్యారెక్టర్ నాలో కొంత ఉంది. నేను సోషల్ మీడియా అకౌంట్స్ అక్నాలెడ్జ్మెంట్స్ ఏమి ఉండవు నాకు. సో నేను అక్నాలెడ్జ్ చేయలేకపోయాను. రామ్ చరణ్ గారికి ఈ మూలకంగా thanks చెప్తున్నా. అలాగే సమంత గారికి, అందరికీ, నవీన్ పోలిశెట్టి గారికి, ఎవ్రీ వన్, సుహాస్ గారికి, ప్రతి ఒక్కరికి. సరే, ఇది అయిపోయింది. చాప్టర్ ఫోర్ అంటే టకటకటకటక తగ్గొచ్చాను కేక్లా ఈజీగా స్టేజెస్ చెప్తాం. చాప్టర్ వన్లోకి చాప్టర్ ఫోర్. ఎందుకంటే అరే పుష్ప షూటింగ్ చేస్తున్నాం బన్నీ గారితో, సుకుమార్ గారితో, నాకు తెలియదు ఇది జరుగుద్దని. అంటే కల్లో కూడా ఊహించిన కొన్ని జరుగుతాయి. అది ఇదే నా నా వరకు ఇదే ఈ ఈవెంటే కల్లో కూడా ఊహించింది, నేను ఊహించలేదు. చాప్టర్ వన్ నుంచి చాప్టర్ ఫోర్కి వచ్చాము. అంటే ఇప్పుడు వాళ్ళిద్దరూ ఇక్కడికి రావడం నా దృష్టిలో తపోభంగం జరిగిందని. ఆ తపస్సు ఏంటంటే పుష్ప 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 అదే మరి ఆ తపస్సును బ్రేక్ చేసి ఇక్కడికి వచ్చారు వాళ్ళిద్దరూ. తపస్సు అంటే ఏదో నేను ఎటకారంగా అంటున్నాను అనుకోకండి, హార్డ్ వర్క్, డెడికేషన్ ఇవన్నీ అంటాం. అది దాటితే తపస్సు నా దృష్టిలో. అదే బన్నీ గారు చేసేది. అది యాక్ట్ చేసేటప్పుడు తెలుస్తుంది. సుకుమార్ గారితో, సుకుమార్తో టైం కరిగిపోద్ది, తెలీదు. ఆయనతో అంత అదొక ట్రాన్స్ లాగా ఉంటుంది ఆయనతో వర్క్ చేయడం. కానీ ఇంటికి వెళ్ళి జాయింట్లు బోల్ట్లు అన్నీ ఊడిపోయిన సౌ పెయిన్ వచ్చినప్పుడు తెలుస్తుంది, ఓరే నాయన బన్నీ గారు ఇన్నేళ్ళు ఎలా చేస్తున్నారు బాబు, చాలా గ్రేట్ సార్ మీరు. సార్ ఆయన అలాంటి అల్లు అర్జున్ గారు ఇవాళ ఈ మారుతీనగర్ సుబ్రహ్మణ్యం అనే సినిమాని, ఒక్క నిమిషం అయిపోతుంది, క్లోజ్ చేస్తాం. మారుతీనగర్ సుబ్రహ్మణ్యం అనే cinema fine yeah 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 Maruthinagar Subrahmanyam అనే సినిమా తబితా సుకుమార్ గారు ప్రజెంట్ చేస్తున్నారని ఆ తపోభంగాన్ని బ్రేక్ చేసి రావడం అంటే అది ఆవిడకే సాధ్యమైంది. Such a dynamic dynamic lady, లేకపోతే సాధ్యం కాదు. ఆవిడ విష్ చేయడానికి రావడంతో పాటు అల్లు అర్జున్ గారు, అల్లు అరవింద్ గారు అబ్బాయిగా, అల్లు రామలింగయ్య గారు మనవడుగా, ఈ రావు గోపాలరావు అబ్బాయిని చూడడానికి వచ్చారు. And that's the high point of this chapter four. ఇక chapter five August twenty third ప్రజల చేతిలో ఉంది.
దయచేసి ఈ సినిమా థియేటర్స్కి వచ్చి ఈ సినిమాని చూడండి. అంటే ఇదేదో చాలా బాగుంటుంది, ఇంట్లో నవ్వుకుంటారు, ఓటీటీస్లో ఎప్పుడు వస్తాయి. అంతకు మించి థియేటర్, ఇది థియేటర్ స్క్రిప్ట్ అండి, థియేటర్ ఆడియన్స్ వైబ్రేట్ అయ్యే సినిమా. చూడండి, ఆస్వాదించండి, ఆశీర్వదించండి. బాగుంటే నలుగురికి చెప్పి ప్రోత్సహించండి. Thank you, thank you, thank you, thank you, thank you very much, thank you.
బా సార్, మీ అకౌంట్లోకి ఎవరైతే డబ్బులు వేసారో మా అకౌంట్లో కూడా
ఇది ఎక్కడ కావాలండి? అవి డబ్బులే ఉత్త పేపర్ నోట్ల ఎప్పుడు చూసినా డబ్బులు వేసుకొని తిరుగుతారు. డబ్బులు ఎవడండి అలా ఇచ్చేస్తాడు? అలాగెవరు
డబ్బులండి, అవి డబ్బులు. సరే, ఇది పక్కన పెట్టండి. ఒక క్వశ్చన్ అడుగుతా మిమ్మల్ని.
చెప్పండి.
మీకు సినిమాలో ఎలాగో సోషల్ మీడియా అకౌంట్స్ లేవు, ఇప్పుడు రియల్ లైఫ్లో కూడా లేదు. కనీసం ఈ సినిమా మారుతినగర్ సుబ్రహ్మణ్యం అయిన తర్వాత అకౌంట్ ఓపెన్ చేస్తారా?
ఓపెన్ చేయనా?
చేయండి, బెటర్.
ఎందుకంటే నాకు పెద్ద పెద్ద డైరెక్టర్స్ పేర్లు వద్దు. రమేష్ గారు ఈ జీవితంలో ఒకటే ఒకటి ఇప్పుడు ప్రీషియస్ ఏంటంటే ప్రైవసీ, అది మీకుంది, ఆ లగ్జరీని పోగొట్టుకోకండి అన్నారు.
అదే నేను అనుకుంటున్నాను, మాకు లేని మనశ్శాంతి మీకెందుకు, మీరు ఓపెన్ చేయండి సోషల్ మీడియా అకౌంట్స్ అని. ప్లీజ్ ఓపెన్ చేయరా, ప్లీజ్ చేసేయండి ప్లీజ్.
ఓపెన్ చేసేస్తాను, ఓపెన్ చేస్తాను.
ఆ Rao Ramesh గారు సోషల్ మీడియా అకౌంట్ ఓపెన్ చేస్తున్నారు. అమ్మయ్యా,
మనశ్శాంతి పోద్దామా అక్కడితో. ఈ ప్యూర్గా ఉన్నాను ఇలాగ వైట్ షర్ట్ లాగా అన్నీ.
మాకు అదే కావాలి. Thank you, thank you, thank you so much Rao Ramesh garu, and wishing you super success.
అమ్మ బాబోయ్. సరేనండి, thank you, thank ఏమంటే బన్నీ గారు వచ్చారని అరుస్తున్నారు, మీరు సినిమా చూడాలి. అల్లు అర్జున్ గారి గురించి మీరు సినిమా చూడాలి please.
Thank you sir, thank you. అలాగే మన నిర్మాత శ్రీ బివిఎస్.